కొన్ని సంవత్సరాల క్రితం అట్టడుగు వర్గాల వారికి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అధికారులు భూమి లేని నిరుపేదలను గుర్తించి అలాంటి వారి జీవనం కోసం భూములను కేటాయించేవారు. అలాంటి వారిలో ఎస్సీ ఎస్టీల కోసం కేటాయించిన భూములు అమ్మరాదు, కొనరాదు అనే నిబంధన అప్పట్లోనే ఉంది. అలాంటి వారి భూములు కొన్నా అంతే భూమిని వారు కోరుకున్న చోట రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత ఆ భూమిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఆ నిబంధనలకు విరుద్ధంగా ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వం కేటాయించిన భూములను కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వైసీపీ నాయకులు భూ కబ్జాల పర్వంలో భాగంగా దీనజాతులకు ఇచ్చిన పట్టా భూములను కూడా ఆక్రమించుకున్న సంఘటన ఆలస్యంగా శ్రీ సత్యసాయి జిల్లాలో వెలుగులోకొచ్చింది. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం బొంతలపల్లి రెవెన్యూ గ్రామ పొలం సర్వే నెంబర్ 182లో 1 ఎకరా 39 సెంట్ల ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిని గతంలో బొంతలపల్లి గ్రామం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గంగప్పకు సాగుభూమి పట్టా మంజూరు చేశారు. ఆ కుటుంబ సభ్యులతో పాటు ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే సాగులో ఉంటూ అనుభవదారులుగా ఉన్నారు. ఆ భూమికి సంబంధించిన రికార్డులను సమాచార హక్కు చట్ట ప్రకారం అదే గ్రామానికి చెందిన తోపు పారేస్ 6/6/2023వ తేదీన సమాచార హక్కు చట్ట ప్రకారం సమాచారం కోరగా ఈ భూమికి సంబంధించిన రికార్డులు తహసీల్దార్ కార్యాలయంలో లేవని అప్పటి తహసీల్దార్ ధృవీకరించారు. రికార్డులు లేని ప్రభుత్వ భూమికి ఏ విధంగా పట్టాదారు పాస్బుక్లు మంజూరు చేస్తారని అప్పట్లోనే కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబంధిత రెవెన్యూ అధికారులను ప్రశ్నించగా సరైన సమాధానం ఇవ్వలేదని వారు రెవెన్యూ అధికారులపై మండిపడ్డారు. ఈ భూమి సత్యసాయి జిల్లా తనకల్లు మండలానికి చెందినది. ఈ భూమి అన్నమయ్య జిల్లా మొలకలచెరువు మండల కేంద్రంలో ఉంది. ఈ భూమి విలువ బహిరంగంగా దాదాపు 5 కోట్ల రూపాయల పైమాటే. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తనకల్లు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు, సమీప బంధువు, అన్నమయ్య జిల్లా ఎన్పీకుంట మండలానికి చెందిన వ్యక్తికి సంబంధిత రెవెన్యూ అధికారులు అనువంశం ద్వారా ఈ భూమి సంక్రమించిందని ఖాతా నెంబర్ 1499తో పట్టాదారు పాస్బుక్ మంజూరు చేశారు. ఈ విషయం తెలిసిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పలువురు నేతలు ఈ భూమి దీనజాతి పట్టాకు సంబంధించినది, ఈ భూమి మాకే చెందాలని, ఈ భూమిని అదే సామాజిక వర్గంలో ఇండ్లు లేని వారికి ఇంటి పట్టాలు మంజూరు చేయాలని పలుమార్లు తనకల్లు తహసీల్దార్తో పాటు ఆర్డీఓకి ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదని ఆ సామాజిక వర్గ నేతలు బహిరంగంగా ఆరోపిస్తున్నారు. భూ ఆక్రమణదారులపై చర్యలు తీసుకుని ఎస్సీలకు కేటాయించిన భూములను ఎస్సీలకే కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీ సెల్ నాయకులు తోపు పారేస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన G9 న్యూస్తో మాట్లాడుతూ,
సార్ చెప్పండి, ఏంటి ఈ భూమి మీది అని చెప్పడానికి మీ దగ్గర ఆధారాలు ఏమన్నా?
సార్, ఇది 1971-72లో దీనజాతి కింద ఇచ్చినటువంటి పట్టా 1 ఎకరా 39 సెంట్లు. దీనికి సంబంధించింది మా దగ్గర డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. డి గంగప్ప అనే వ్యక్తికి, బొందలపల్లికి చెందిన వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అతను చనిపోవడం జరిగింది. అతను మాకు రాయించిన డాక్యుమెంట్ కూడా ఉన్నాయి. దీని అగ్రకులాల వారు దీంట్లోకి దూరి, ఎందుకంటే ఇక్కడ భూమి ల్యాండ్ వాల్యూ ఎక్కువ పెరిగింది కాబట్టి దీని 1,00,000 2 లక్షలకు కొనుగోలు చేసి వారు ఈ విధంగా దళితులను ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం సార్.
ఎవరు అంటే 1,00,000 2 లక్షలు అని చెప్పని అంటున్నారు కదా, ఎవరికి ఇచ్చారు డబ్బులు, ఎవరు ఇచ్చారు?
ఇక్కడ ఎద్దుల అమర్నాథ్ రెడ్డి అని పేక్ రిజిస్టర్ చేసినారు. ఇదే నంబరు వేరే నంబర్ వేసి ధర్మవరంలో పేక్ రిజిస్టర్ చేసి దీని 1B కూడా తీసుకోవడం జరిగింది. దీనిపైన మేము అనేకమైనటువంటి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి. ఈ ఎంఆర్ఓ గారు కూడా గతంలో పనిచేసినట్టు వాళ్ళు కూడా మేము ఈ భూమి పైన ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా వేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఈ భూమికి సంబంధించిన రికార్డులే లేవని ఆయన రిటర్న్ పూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. ఈ రిటర్న్ పూర్వకంగా ఇచ్చినటువంటి రికార్డు లేని భూమిని వీళ్ళు ఎలాగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ధర్మవరంలో ఎలా రిజిస్టర్ చేస్తారు? దళితులకు చెందిన భూమిని కబ్జా చేయడానికి గవర్నమెంటు అధికారులు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ సహకరించడం చాలా దుర్మార్గమైన చర్య. ఈ భూమిని ఖచ్చితంగా దళితులకే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
ఈ సర్వే నెంబర్ తెలుసా మీకు?
తెలుసు సార్, 182
ఇప్పుడు ఇది మొలకల చెరువు దగ్గరగా ఉంది కదా, ఈ ల్యాండ్ మొలకల చెరువు కిందకు వస్తుందా లేదంటే తనకల కిందకు వస్తుందా?
తనకల్ సార్ పక్కా. ఎందుకంటే బొందలపల్లి రెవెన్యూ విలేజు తనకల్ మండలం కిందకి ఈ ల్యాండ్ వస్తుంది సార్.
ఇప్పుడు ఇది కొని ఇది మాది అని చెప్పి చెప్తాండే వ్యక్తులు ఎవరు మీకు తెలుసా?
ఆయన ఎద్దుల అమర్నాథ్ రెడ్డి అని మేము చూసిన అతను ఎన్పి కుంట మండలము. ఈ దీని సర్వే నెంబర్ చూస్తే ఆయన పేరు మీద వస్తుంది. మేము కూడా దాన్ని ఎంఆర్ఓ గారిని ప్రశ్నించడం జరిగింది. గతంలో జరిగిందండి, మేము ఇవ్వలేదన్నారు. ఎందుకంటే దీనజాతి పట్టా 1977 అసైన్మెంట్ చట్టం ప్రకారము ఎవరికి కూడా చెందదు సార్ ఇది.
ఓకే, మీరు అడగలేదు గవర్నమెంట్ ఆఫీసర్స్ని, మాకు ఆర్టీఐ ప్రకారం రికార్డులు లేవని చెప్పి అన్నారు కదా, మరి ఎలా రికార్డ్స్ ఇచ్చారని చెప్పని మీరు క్వశ్చన్ చేయలేదా?
మేము ప్రతి గ్రీవెన్స్లోనూ క్వశ్చన్ చేయడం జరిగింది సార్. మీరే ఇచ్చినటువంటి ఆర్టీ పేపర్ మా దగ్గర ఉంది, మీరు ఎలాగో వాళ్ళకు మొటేషన్ ఆమోదిస్తారు, మాకు సంబంధం లేదు, ఎక్కడో రిజిస్టర్ ధర్మారంలో చేసుకున్నారు, రిజిస్టర్ పేపర్లు ఉన్నాయి కాబట్టి మేము చేసినాం అంటున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. మేము ఎంఆర్పిఎస్ కానీ ప్రజా సంఘాల తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భూమి కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తాం. ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ చేసి ఇది దళితులకు చెందే విధంగా మా శ్రాయశక్తుల కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ భూమిని కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం సార్.
ఎంత సార్ ఎక్స్టెన్షన్ టోటల్ ఇది?
ఇది ఎకరా 39 సెంట్లు sir.
Okay sir, thank you.
Okay sir.